Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అటుకులతో మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అండ్ ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఉంటాయండి అటుకులతో చేయటం వల్ల. మీరు ఎప్పుడైనా అటుకులతో ఇలాగా మురుకుల్ని తయారు చేశారా? చేయకపోతే కనుక పక్కాగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. 10 నిమిషాల టైము ఈ మురుకులు తయారు చేసుకోవడానికి అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎలా చేసుకోవాలో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు అటుకులను తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నానండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి 2 లేదా 3 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. అటుకులు అనేవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలాగా వేయించేసుకోవటం వల్ల మనము మిక్సీ జార్లో వేసినప్పుడు బాగా పౌడర్ లాగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారేంత వరకు పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా మిక్సీ జార్లో వేసేసి ఎలాంటి వాటర్ పోయకుండా మెత్తగా పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా బరగ్గా వేసుకోవద్దు, మెత్తగా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ని పెట్టేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని కూడా బాగా జల్లించేసుకోవాలండి. ఇలాగా జల్లించుకోవటం వలన మనకి మురుకులు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఎలాంటి పిండి ముద్దలు అనేవి ఉండకూడదు. ఇలాగా జల్లించేసుకొని ఈ వేస్ట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నానండి, పొడి బియ్య పిండిని. ఇలాగా రైస్ ఫ్లోర్ని కూడా వేసేసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. నేను ముప్పావు టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకుంటున్నానండి. మిరియాల పొడి ప్లేస్లో మీరు కారంనైనా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక 2 టీ స్పూన్స్ వరకు బటర్ని వేసేసుకోండి. బటర్ లేని వాళ్ళు కరిగించుకున్న నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న బటర్ అనేది పిండికి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా బాగా బటర్ అంతా పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి మనం చేతితో ఒక ముద్దలాగా చేసుకోవాలండి. ఇలాగ ముద్ద గనక అయితే మనకి కరెక్ట్గా అన్నీ సరిపోయినట్లండి. ఇలాగ కాకపోతే కనుక ఇంకొంచెం నెయ్యిని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళని పోసుకొని కలుపుకుంటున్నానండి. గోరువెచ్చగా ఉన్న నీళ్ళని పోసుకోండి. ఇలాగా కొంచెం కొంచెం పోసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మీకు హాట్ వాటర్తో మనము పిండిని కలుపుకోవటం వల్ల మురుకులు అనేవి బాగా క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయండి. మీకు మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదండి. పూరీ పిండి కంటే ఇంకొంచెం సాఫ్ట్గా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి.
ఇంతకు మించి మరీ పలుచగా ఉన్నా మరీ గట్టిగా ఉన్నా కానీ మనము గట్టిగా ఉంటే చక్రాలు ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మరీ లూజ్గా ఉంటే కనుక ఆయిల్ అనేది ఎక్కువగా పట్టేస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను మురుకుల్లాగా చేసుకోవడానికి స్టార్ ఉండే ప్లేట్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను మురుకులు అయితే చూపిస్తున్నాను కదా మీకు, అందుకని చెప్పేసి నేను స్టార్ ఉన్న ప్లేట్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము చేసుకునే చక్రాలు చేసుకునే మిషన్ ఉంటుంది కదా, దాంట్లో డిఫరెంట్ ప్లేట్స్ వస్తాయి కదా, అందులో నేను స్టార్ ఉన్నది తీసుకొని ఇలాగ అడ్జస్ట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలాగ ఆయిల్ని అప్లై చేసుకోవటం వల్ల మనము ఒత్తుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ పిండి కూడా స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. ఇలాగా మొత్తము ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇప్పుడు మీకు మనము చేసుకునే మిషన్లో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని పెట్టేసుకోండి. పిండి అనేది గట్టిగా అయితే ఉండకూడదండి, అప్పుడు మనకి చక్రాలు ఒత్తుకోవడానికి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎంత అయితే పడుతుందో అంత పిండిని పెట్టేసి ఇలాగా మిషన్ని సెట్ చేసేసుకొని చూడండి, ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇలాగా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ని బాగా హీట్ అయిందే లేదో ఒక్కసారి పిండి ముద్దని ఇలాగా వేసేసి చెక్ చేసుకోండి. ఇలాగా మనము వేసిన ముద్ద అనేది వెంటనే ఇలాగా పైకి వస్తే కనుక ఆయిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లే అండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము మురుకులను అయితే ఒత్తేసుకోవాలి. ఇలాగా వేసుకునేటప్పుడు కొంచెం స్టిక్ అవుతూ ఉంటాయండి. కొంచెం చేతితో ఇలాగా తుంచేస్తే మనకి కరెక్ట్గా మురుకులు అనేది వస్తాయి. మీకు ఇలానే కావాలి అని ఏం లేదండి, మీరు కావాలి అనుకుంటే చక్రాల్లాగైనా ఒత్తుకోవచ్చు, లేకుంటే చిన్న చిన్న చక్రాల్లాగైనా ఒత్తుకోవచ్చు అండి. ఎలాగైనా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలాగా వేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవాలండి. ఇలాగ వేసిన వెంటనే మనము గరిటెతో తిప్పకుండా ఒక 4-5 నిమిషాలు అలానే ఉంచేసేయండి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత ఇలాగా బుడగలు అనేవి కొంచెం తగ్గుతాయి. ఈ స్టేజ్లో మనం గరిటెతో కానీ లేకుంటే స్పూన్తో కానీ అంతా బాగా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మనము ఆయిల్లో వేసినప్పుడు ఒకదానికి ఒకటి అద్దుకున్నప్పుడు కూడా అయినా కానీ ఏం పర్వాలేదండి. బాగా ఫ్రై అయ్యాక వాటంతటికి అవి కట్ అయిపోతాయి. చూడండి, ఇవి ఫ్రై అయినాయో లేదో ఎలా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మనము పైన మురుకుల పైన బుడగల్లాగా ఫామ్ అయినాయి కదా, అవి అనేది మురుకులు అనేవి బాగా ఫ్రై అయితే ఆ బుడగలు అనేది తగ్గిపోతాయండి. అప్పుడు మనకి మురుకులు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు చూడండి, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి. ఈ కలర్లో వచ్చేస్తే కనుక మనకి మురుకులు అనేది రెడీ అయిపోయినట్లే. ఇలాగే మిగతా పిండిని కూడా ఆయిల్లో ఒత్తేసుకొని మురుకులను అయితే తయారు చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అండి ఈ మురుకులు తయారు చేసుకోవడం. ఎప్పుడైనా మీరు అటుకులతో ఇలాగా మురుకులు తయారు చేయకపోతే కనుక పక్కాగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి అండ్ ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తాయి ఇవి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ కావాలి అనుకుంటే ఇలాగ 10 నిమిషాల్లో స్నాక్స్ తయారు చేసి పెట్టండి. ఇంటిల్లి పాది కడుపు నిండా తినేస్తారు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.